నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఒక వ్యక్తి మోసకారా కాదా తెలుసుకోవాలి అంటే మనము రెండు విషయాల్ని గమనించాలి. ఒకటేంటంటే నాలుగో భావము అంటే ఫోర్త్ హౌస్, తర్వాత నాలుగో భావాధిపతి ఫోర్త్ లార్డ్, వీళ్ళిద్దరూ చెడిపోవాలన్నమాట. చెడిపోవటం అంటే ఏంటంటే వీటిని పాపగ్రహాలు చూడాలి, లేదంటే పాపగ్రహాలతో కలవాలి, లేదా పాపగ్రహాలు ఉండాలన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మకర లగ్నం తీసుకోండి. మకర లగ్నానికి నాలుగో ఇల్లు ఏమవుతుంది? మేషరాశి కదా. అంటే నాలుగో ఇంటికి అధిపతి ఎవరు? కుజుడు, కుజుడు కదా. ఇప్పుడు నాలుగో భావము అంటే మేషరాశి, నాలుగో భావాధిపతి అంటే కుజుడు. ఈ నాలుగోలు చెడిపోవాలంటే ఇప్పుడు మకర లగ్నానికి అంటే మకర లగ్నానికి మకరానికి పాపులు ఎవరైతారు? కుజుడు అవుతాడు, తర్వాత గురువు అవుతాడు, తర్వాత కేతువు, అలానే చంద్రుడు, రవి, వీళ్ళందరూ పాపులు అవుతారు మకర లగ్నానికి కదా. ఇప్పుడు రూల్స్ ఏమంటే మకర లగ్నానికి సంబంధించి కుజుడు, గురువు, కేతువు, చంద్రుడు, రవి వీళ్ళు ఎవరైనా సరే నాలుగో ఇంట్లో ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ రవి ఉన్నాడు అనుకుందాం, పాపగ్రహం కదా, రవి ఉన్నాడు. ఇప్పుడు కుజుడు ఎక్కడైనా ఉండనివ్వండి, కుజుడు ఫర్ ఎగ్జాంపుల్ మిథున రాశిలో ఉన్నాడు. ఆ కుజుడిని కనుక గురువు ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే అంటే నాలుగో భావాధిపతి చెడిపోయాడు ఇంకో పాపగ్రహం చూడటం వల్ల కదా. దాంతోపాటు నాలుగో భావం కూడా చెడిపోయింది. ఎందుకు? ఈ పాపగ్రహాల్లో ఒక గ్రహమైన రవి ఇక్కడ ఉన్నాడు కాబట్టి. కాబట్టి నాలుగో భావము చెడిపోయింది, నాలుగో భావాధిపతి చెడిపోయాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తి చాలా మోసకారి, అలానే అబద్ధాలు చెప్పేవాడని మనకు అర్థమవుతుంది అనమాట. ఇంకో ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాము. మీన లగ్నం తీసుకోండి. దీనికి లగ్నాధిపతి గురువు, నాలుగో భావం ఏమవుతుంది? మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు కదా, బుధుడు అధిపతి. కాబట్టి నాలుగో భావం చెడిపోవాలి. కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలంటే మీన లగ్నానికి పాపులు ఎవరు చూడండి. ఫస్ట్ శని పాపి, తర్వాత శుక్రుడు పాపి, బుధుడు పాపి, తర్వాత కేతువు పాపి, అలానే రవి కూడా పాపే. ఎందుకంటే ఆరో ఇంటి అధిపతి కదా రవి. కాబట్టి మీన లగ్నానికి శని, శుక్ర, బుధ, కేతు, రవులు పాపులు అన్నమాట. ఇప్పుడు మన రూల్స్ ప్రకారం నాలుగో చెడిపోవాలి కదా, అంటే శని ఇక్కడ ఉన్నాడు, చెడిపోయినట్టే నాలుగో భావం. ఇప్పుడు బుధుడు ఉన్నాడు, బుధుడు ఇక్కడ ఉన్నాడు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఉచ్చులో ఉన్నాడు, ఆ బుధుడితో కలిసి రవి ఉన్నాడు అనుకోండి, పాపగ్రహం కదా, కాబట్టి బుధుడు కూడా చెడిపోయినట్టే, నాలుగో భావాధిపతి చెడిపోయాడు అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు మీ లగ్నం ప్రకారము పాపులు ఎవరో చూసుకోండి ఫస్ట్. చూసుకొని ఆ పాపులు కనుక నాలుగో లగ్నం నుంచి నాలుగో భావాధిపతి చెడగొట్టి నాలుగో భావాన్ని కూడా చెడగొడితే ఆ వ్యక్తి అత్యంత మోసకారి, అలాంటి వ్యక్తితో చాలా జాగ్రత్తగా ఉండండి అని మీకు అర్థమవుతుంది అనమాట.
మీకు గనక వీడియో విశ్లేషణ కనుక నచ్చితే మీరు వీడియోని లైక్ చేయండి, అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులతో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.